అరే ఈ విగ్రహం బాగుంది కదా?
ఏది ఇదా?
ఆ.
అది ఇది రెండు ఒకటే అనుకుంటారా?
అరే అవునరా.
అబ్బా ఫుల్ ఉబ్బరిస్తుంది.
అరే వాడిని నేను అప్పటి నుంచి చూస్తున్నా, కస్టమర్లు వచ్చిరని చెప్పి దగ్గరికి వచ్చి అడుగుతలేడాడు.
నేను కూడా చాలాసేపటి నుంచి చూస్తున్నారా.
ఇప్పుడు చూడు వానికి ఎట్లా స్టోక్ ఇస్తాను. అన్నా ఈ వినాయకుడు ఎంత అన్నా?
ఎటు చూస్తుండు ఏం అర్థమవుతూనే లేదు. ఇదా అన్న?
ఏమ్రా ఎగతాళి చేస్తున్నావారా? అది చెప్తే ఇది చూపిస్తున్నావు. ఎట్లిచ్చినా
మస్తు ఇచ్చినావురా.
అరే మను, అరే ఏడున్నారా?
అరే మై ఏమైందిరా?
మనోహర్, అరే నాకేం కనిపిస్తలేదురా మనోహర్.
అరే ఏమైంది? అరే మై.